8 హాస్పిటల్ గుంటూరు అపోలోకి, మానస విజయనగరం రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్కంల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 7,209 కోట్లు ట్రూఅప్ కరెంట్ ఛార్జీలు పెంచడానికి ప్రతిపాదనలు చేసింది. రేపు హైదరాబాద్లో దీని మీద పబ్లిక్ విచారణ అనేటువంటి జరగబోతుంది. ఈ ప్రతిపాదనల్ని సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. సిపిఎం పార్టీ తరఫున రేపు మా వాదనలను పబ్లిక్ హీరింగ్లో కూడా పి మధు, నేను, వైవి రావు ముగ్గురం కూడా హైదరాబాద్లో మా వాదనలు వినిపించడం అనేటువంటి జరుగుతుంది. దీని ప్రకారం ట్రూఅప్ ఛార్జీలు అనేటువంటిది ఏ విధంగా కూడా ఆమోదించకూడదని మేము రెగ్యులేటరీ కమిషన్ ముందు చెప్పబోతున్నాం. దీనివల్ల రాబోయే కాలంలో విద్యుత్ ఛార్జీలు అనేటువంటిది ఏమాత్రం రెగ్యులేటరీ కమిషన్ దీన్ని ఆమోదించినా ఆ భారం ప్రజల మీద వేయాల్సి ఉంటుంది. వేస్తే రాబోయే కాలంలో పరిశ్రమలు, వ్యవసాయానికి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది జరుగుతుంది. అందుకని ఇప్పటికే ఎందుకు ప్రతి సంవత్సరం విద్యుత్ ఛార్జీలు వేస్తున్నారు? ట్రూఅప్ ఛార్జీలు అనేది అదనంగా 5 ఏళ్లకు ఒకసారి పేరుకుపోయినటువంటి బకాయిలని వసూలు చేయడానికి వేసేటువంటి ఛార్జీలు. ఈ పద్ధతి అనేటువంటిది శుద్ధ తప్పు. ప్రతి సంవత్సరం నువ్వు భారాలు వేస్తూ మళ్ళీ అదనంగా 5 సంవత్సరాలకు ఒకసారి ఎందుకు పేరుకుపోయాయి? దానికి బాధ్యులు ఎవరు? నువ్వు బకాయిలు వసూలు చేయకపోతే నువ్వు బకాయిలు ఎందుకు వసూలు చేయలేకపోతున్నారు? అది అలాగే పెద్దవాళ్ళు సామాన్యుల దగ్గర ఎవరి దగ్గర కూడా వసూళ్ళు ఆలస్యం ఉండదు. ఎవరి దగ్గర బకాయిలు పడతాయనంటే పెద్దవాళ్ళ దగ్గరే, వందల కోట్లు ఎగ్గొట్టినటువంటి వాళ్ళ దగ్గర మీరు వసూలు చేయలేకపోతున్నారు. రెండో వైపున మీరు చెల్లించే ఛార్జీలు అదనంగా అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? మీరు చేస్తున్నటువంటి ఒప్పందాల్లో ప్రైవేట్ కంపెనీలకు లాభం కల్పించేటువంటి విద్యుత్ కంపెనీలకు లాభం కల్పిస్తున్నారు. గతంలో కూడా దీని మీద చర్చ జరుగుతుంది. గత 10 ఏళ్ల నుంచి, 10 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు ప్రభుత్వ కాలంలోనే ఒప్పందం అనేటువంటి చేశారు. రేపు 15కి ఆ ఒప్పందాలు అవుతాయి. స్పెక్ట్రమ్, జిఎంఆర్ వాడినా వాడకపోయినా విద్యుత్తుకు నువ్వు ఛార్జీలు చెల్లించాలి. ఆ విధంగా చేసుకున్నటువంటి తప్పుడు ఒప్పందాల వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు హిందూజాతో అట్లాంటి ఒప్పందాన్ని ప్రభుత్వం ఈరోజు సిద్ధమై అట్లాంటి ఒప్పందం చేయబోతా ఉంది. అందుకని వ్యయం పెరగడానికి ప్రైవేట్ కంపెనీలకు సహాయపడేటువంటి విధంగా చేయడం వల్ల, అట్లాగే గ్యాస్ ఉపయోగించుకుంటే మన రాష్ట్రంలో గ్యాస్ కేజీ బేసిన్ గ్యాస్ పుష్కలంగా ఉంది. కానీ రిలయన్స్ ఇక్కడ నుంచి గుజరాత్కు పట్టుకెళ్తుంది. కానీ కాకినాడ పక్కనే ఉన్నటువంటి గ్యాస్ ఆధారితంగా ఉన్నటువంటి 3000 మెగావాట్ల కంపెనీలకు విద్యుత్ ఇవ్వడం వల్ల, అదే కానీ ఇస్తే విద్యుత్ చౌకగా ఉత్పత్తి అవుతుంది, భారం పడకుండా చౌకగా తగ్గించేదానికి అవకాశం ఉంది. అందుకని ఈ వనరులన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలని, ఒకవేళ దీంట్లో వ్యత్యాసంగానే అప్పటికీ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా దాన్ని పూర్తి చేయాలి. ఆ విధంగా చేయబట్టే గత 10 ఏళ్ళు ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం లేకుండా ఉన్నది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ప్రారంభించింది. అందువల్ల లేదండి, అంతకుముందు లేదండి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ట్రూఅప్ ఛార్జెస్ అనేది 5 ఏళ్లకు ఒకసారి పెట్టేటువంటి పద్ధతి అనేటువంటిది అదనంగా సంవత్సరానికి ఇవ్వడం, మళ్ళీ 5 ఏళ్లకు ఒకసారి ట్రూఅప్ ఛార్జీలు అనేటువంటి పెట్టడం అనేటువంటి జరుగుతున్నది. దీన్ని సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ఈ విధానాన్ని మార్చుకోవాలని, ట్రూఅప్ ఛార్జీల పద్ధతిని విరమించుకోవాలని, లేనేళ్ల దీని మీద తీవ్రమైన ఆందోళన చేయాల్సి వస్తుందని సిపిఎం పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది.